ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ గుమ్మడి పువ్వొప్పునే గౌరమ్మ గుమ్మడి కాయొప్పునే గౌరమ్మ. గుమ్మడి చెట్టు కింద ఆట సిలకలారా పాట సిలకలారా కలికి సిలకలారా కందమ్మ గడ్డలు రానుబో నడుగులు తీరుద్దరాక్షలు తారుగోరింటలు ఘనమైన పువ్వొప్పునే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ.
ఘనమైన పువ్వొప్పునే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ.
ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ కాకర పువ్వొప్పునే గౌరమ్మ కాకర కాయొప్పునే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట సిలకలారా పాట సిలకలారా కలికి సిలకలారా కందమ్మ గడ్డలు రానుబో నడుగులు తీరుద్దరాక్షలు తారుగోరింటలు ఘనమైన పువ్వొప్పునే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ.
ఘనమైన పువ్వొప్పునే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ.
ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ తంగేడు కాయొప్పునే గౌరమ్మ.
పువ్వొప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిలకలారా పాట సిలకలారా కలికి సిలకలారా కందమ్మ గడ్డలు రానుబో నడుగులు తీరుద్దరాక్షలు తారుగోరింటలు ఘనమైన పువ్వొప్పునే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ.
ఘనమైన పువ్వొప్పునే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ.